Start. Afrin vlogs and collections hair యాక్సెసరీస్తో ఇవాళ మీ ముందుకు వచ్చాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త కొత్త మోడల్స్ కోసం, సరికొత్త మోడల్స్ కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. హెయిర్ యాక్సెసరీస్ ఇవన్నీ చూడండి. ఇక్కడ హెయిర్ పైన తీసి క్లిప్ లాగా పెట్టుకోవడానికండి ఇవి. ఇది వచ్చేసి రత్నావళి కలర్ స్టోన్స్, గోల్డ్ కలర్ స్టోన్స్తో ఉందండి. Any one piece sixty rupees. ఇందులో కలర్స్ ఉన్నాయండి, టెన్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. Green colour, green colour and gold colour stones, రత్నావళి colour dark and white stones, light lavender colour white stones, red and white stones, maroon colour stones. Two two pieces కలర్కి అవైలబుల్గా ఉన్నాయండి. రత్నావళి colour, maroon colour, red colour, green colour, gold colour. Gold colour is two pieces అవైలబుల్గా ఉన్నాయండి. వన్ గ్రామ్ గోల్డ్ స్టోన్తో, నీట్ జీరో స్టోన్తో వచ్చిందండి hair accessories. One any one piece sixty rupees. Five five hundred above bill చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడును. సెకండ్ మోడల్కి వద్దామండి. సెకండ్ స్క్వేర్ మోడల్ అండి ఇది. Butterfly pin model, green and red, blue, Jamdani colour, five colours multi colour స్టోన్స్తో clip hair accessories అండి. ఇది వచ్చేసి గ్రీన్ అండ్ రెడ్ రత్నావళి కలర్ అండి. ఇవి టూ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి two pieces heart symbol, రత్నావళి colour, green colour, white colour, eight square టైప్లో ఉన్నాయండి. ఇవి టూ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. ట్రయాంగిల్ షేప్లో వన్ పీస్ అవైల టూ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ యాంగిల్లో టూ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఏ ఎయిట్ యాంగిల్లో టూ పీసెస్, స్క్వేర్ టైప్లో టూ పీసెస్, ఈ స్క్వేర్లో టూ పీసెస్, హార్ట్ సింబల్లో టూ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా నీట్ ఫినిష్తో, చాలా లైట్ వెయిట్తో, చాలా కలర్ బాగా మల్టీ మెటల్ మటుకి సో కాస్ట్లీ మెటల్తో ఉందండి. బాగా జీరో స్టోన్తో ఎలివేట్ అవుతున్నాయి. సరికొత్త మోడల్ హెయిర్ యాక్సెసరీస్.
నల్ల పూసల చైన్స్ చూద్దామండి. New model, any one piece hundred rupees. ఇక్కడ నుంచి గోల్డ్ బాల్స్ తోటి పైన ఏమో నల్లపూసల గొలుసులండి. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్తో ఉన్నాయో చూడండి. ఇవంతా హాఫ్ గోల్డ్ మోడల్, హాఫ్ నల్లపూసలండి. సగం నల్లపూసలు వచ్చి సగం గోల్డ్ బాల్స్ వచ్చినాయండి. నీట్ ఫినిషింగ్తో one gram gold jewellery, any one piece hundred rupees, shipping extra. Five hundred above bill చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడును. ఇందులో మోడల్స్ పెడుతున్నాను చూడండి. Designs five pieces available, one one design five pieces అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఫోన్పే నెంబర్ స్క్రీన్ వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఫోన్పేలో మనీ వేయండి అండి. మీకు ఏదైనా any one design screen shot కానీ టిక్ మార్క్ చేసి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకోండి. PhonePe or Google Pay available, no cash on delivery. Next duck model ear rings చూద్దామండి. సరికొత్త మోడల్స్ తోటి ఇయర్ రింగ్స్ గోల్డ్ మొత్తం త్రీ పీసెస్ అవైలబుల్ అండి. One one piece fifty rupees, any one piece fifty rupees pair. Sheet మొత్తం వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇందులో చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. Red colour, green colour, maroon colour, ఇలాంటివే ఫైవ్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. Butterfly model, రత్నావళి colour, red colour, blue colour stones, light weight stones తోటి హెవీ క్వాలిటీ మెటల్, వైట్ మెటల్తో ఉన్నాయండి. Butterfly models ear rings sheet వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్, పేర్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. ఫైవ్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి, five sheets. Five hundred above bill చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడును. ఏ ఐటెంలో అన్నా తీసుకోండి, ఫైవ్ హండ్రెడ్ అబోవ్ బిల్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడును. చాలా కలర్స్ ఉన్నాయండి, త్వర త్వరగా బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్. బటర్ఫ్లై మోడల్లో వైట్ స్టోన్స్ అండి, ఫైవ్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి.
చాలా మంచి హై క్వాలిటీ మెటీరియల్ తోటి ఉన్నవండి. అస్సలు బ్లాక్ అవ్వటం అంటూ ఉండదు. హై క్వాలిటీ మెటీరియల్ తోటి వైట్ స్టోన్స్ తోటి హెవీ మెటల్. వన్ పీస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. వన్ పీస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. షీట్ మొత్తం వచ్చేసి one fifty rupees. Above one fifty bill చే ఫైవ్ హండ్రెడ్ బిల్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడును. ఇవి ఫైవ్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. Black colour butterflies, black metal తోటి బ్లాక్ కలర్ స్టోన్స్ తోటి వెల్వెట్ అవుతున్నాయండి. చాలా చాలా బ్లాక్ కలర్స్ తోటి వెల్వెట్ అవుతున్నాయి. ఇవి ఫైవ్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఫైవ్ షీట్స్ పేర్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, షీట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్. చూడండి new model duck chains, maroon colour, green colour, Ratnavali light colour, blue colour, orange colour, Jamdani colour. డార్క్తో black metal అండి. గేరు ఫినిషింగ్తో బ్లాక్ మెటల్. వన్ పీస్ వచ్చేసి sixty rupees. One piece one chain వచ్చేసి సిక్స్టీ రూపీస్ అండి. ఎనీ వన్ వన్ పీస్ వచ్చేసి సిక్స్టీ రూపీస్. షీట్ మొత్తం వన్ ఎయిటీ రూపీస్. సారీ అండి, వన్ పీస్ వచ్చేసి sixty rupees. Five hundred above bill చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడును. Maroon colour, black colour, Ratnavali colour. Duck చూడండి ఎంత డార్క్ ఫినిషింగ్తో టూ పాయింట్ స్టోన్స్తో ఉందండి. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్తో వచ్చిందో చూడండి క్వాలిటీ. కుర్చీల పిన్నిస్లు అండి, స్టోన్ తోటి హెవీ క్వాలిటీతో ఉన్నాయండి. అసలు బ్లాక్ అవ్వటం అంటూ ఉండదు. హెవీ పిన్ కూడా హెవీగా ఉందండి. పిన్ కూడా చాలా హెవీగా ఉంది. వన్ పీస్ వచ్చి థర్టీ రూపీస్. సిక్స్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇలాంటి ఫైవ్ షీట్స్ అవైలబుల్గా ఉన్నాయి. పీస్ వచ్చేసి thirty rupees. Any one piece thirty rupees. Any one piece ten rupees. Sheet model అయితే హండ్రెడ్ రూపీస్ షీట్ వచ్చేసి. ఇలా షీటు ఒక్కొక్క షీట్ హండ్రెడ్ రూపీస్.
Hundred rupees. ఇవి సేమ్ కలర్స్ అండి, ఇవి డిఫరెంట్ కలర్తో అన్ని కలర్స్ ఉన్నాయండి. వన్ పీస్ వచ్చేసి ten rupees, only ten rupees. Ear studs చూద్దామండి. స్టడ్స్ చూద్దామండి. ఇప్పుడు మోడల్ వన్ స్టడ్ తీసి చూద్దాం. చూడండి అంత నీట్ ఫినిష్తో గ్రే కలర్ స్టోన్స్ తోటి లీఫ్ మోడల్లో వచ్చేసండి. గ్రే కలర్ స్టోన్స్, ఇవి పెద్దది కూడా grey colour stone, metal is rose gold model, meenakari work లో రోజ్ గోల్డ్ మోడల్ టైపు. ఇది గ్రే కలర్ వస్తుందండి. చాలా నీట్ ఫినిషింగ్తో ఉండి ఇట్లా back side push back. One piece ninety rupees, only ninety rupees. Colours is available. Grey colour, pink colour, green colour, light baby pink colour, yellow colour, gold colour. చూడండి ఇది ఆనంద బ్లూ కలర్, ఎంత నీట్ ఫినిషింగ్తో అసలు white stones rose gold polish తోటి ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చింది. ఓన్లీ వన్ పీస్ వచ్చేసి ninety rupees. Five hundred above bill చేసిన దేంట్లో అయినా తీసుకోండి, ఫైవ్ హండ్రెడ్ అబోవ్ బిల్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడును. PhonePe, Google Pay available, no cash on delivery. Light green colour, peach colour, light orange colour. చూడండి ఒకసారి స్క్రీన్ షాట్ ఏదైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. Ten colours available. One piece ninety rupees. One piece తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఫైవ్ హండ్రెడ్ అబౌవ్ బిల్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడును.
స్టడ్స్ చూద్దామండి ఇప్పుడు. నీట్ ఫినిషింగ్ తోటి జీరో క్వాలిటీ స్టోన్ పెద్ద కుందన్ వచ్చేసి బాగా నీట్ క్వాలిటీతో వచ్చినాయండి. బ్లాక్ మెటల్ కాదండి, గోల్డ్ ప్రీమియం క్వాలిటీ. చాలా ప్రీమియం క్వాలిటీ అంటే చాలా ప్రీమియం క్వాలిటీతో వచ్చినాయండి. Green colour, maroon colour, blue colour, baby pink colour, baby pink colour, white colour, dark pink colour, gold colour, gold colour, gold colour two pieces వచ్చినాయి అండి. మెరూన్ కలర్ టూ పీసెస్ వచ్చినాయి. Maroon colour is available. Black colour చాలా నీట్గా ఫినిషింగ్తో ఉన్నాయండి. త్వర త్వరగా బుక్ చేసుకోండి, limited stock. Single one piece వచ్చేసి sixty rupees. Any one pieces sixty rupees. చాలా కాస్ట్ టు కాస్ట్ సేల్లో పెట్టామండి, సిక్స్టీ రూపీస్ ఓన్లీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా కొత్త కొత్త సరికొత్త వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ అప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. క్లిప్స్ మోడల్ అండి, చూడండి అలా నీట్ ఫినిషింగ్ తోటి హెయిర్ మొత్తం పడుతుందండి. చాలా ఓపెనబుల్గా ఉంది. చాలా ఇది హై క్వాలిటీ మెటల్ ప్లాస్టిక్ తోటి ఫైబర్ అండి. చాలా హై క్వాలిటీగా ఉందండి క్లిప్. ఇట్లా కలర్స్ is available అండి. Pink colour, maroon colour, pink colour, maroon colour, maroon colour, red colour, Light chocolate colour, white colour, green colour, pink colour, yellow colour, red colour, black colour, blue colour, ఆనంద blue colour, dark Ratnavali colour. Any piece thirty rupees. Any one piece thirty rupees. All colours available. Pink, all colours available. Zero peacock model, zero colour stones తోటండి. Rose gold metal. ఇది వచ్చేసి peacock model, red colour, red colour stones and white colour stones. Any one piece eighty rupees. Green colour, white colour stones, lavender colour, white colour, Ratnavali colour, white colour stones. పైన పికాక్ దగ్గర కలర్ మారుతుందండి కదా, అదంతా బేస్ మొత్తం వైట్ కలర్ స్టోన్ వస్తుందండి. ఇది gold colour, white colour, blue colour, white colour. Any one two two pieces available. Red colour, green colour, lavender colour, Ratnavali colour, dark gold colour, blue colour. Any one piece eighty rupees. Five hundred above వేటిలో అయినా తీసుకోండి. ఫైవ్ హండ్రెడ్ అబోవ్ బిల్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడును. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Google Afrin Vlogs and Collections. Google Pay number, PhonePe number nine six zero double three zero nine eight eight four. WhatsApp number nine three nine seven nine one seven one seven one. No cash on delivery, own only PhonePe or Google Pay.